బిహార్ ఎన్నికల ప్రచారంలో జంగిల్ రాజ్ వర్సెస్ మహా జంగిల్ రాజ్ వివాదం రాజుకుంది. మోకామాలో జన్ సురాజ్ పార్టీ నేత దూల్చంద్ హత్యపై ఎన్డీఏ మహాగఠబంధన్ కూటమి నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది.
బీహార్ ఎన్నికల ప్రచారంలో హామీలతో పాటు తూటాల వర్షం తీవ్ర కలకలం రేపింది. మొకమాలో జన్సురాజ్ పార్టీ నేత దూల్చంద్ యాదవ్ను ఎన్నికల ప్రచారంలో దుండగులు కాల్చి చంపిన ఘటనపై ఈసీ సీరియస్ అయింది. దూల్చంద్ హత్యపై వెంటనే నివేదిక ఇవ్వాలని బీహార్ డీజీపీని ఈసీ ఆదేశించింది. మొకమాలో జేడీయూ అభ్యర్థి అనంత్ సింగ్ అనుచరులే దూల్చంద్ను కాల్చి చంపారని ప్రశాంత్ కిషోర్తో పాటు తేజస్వి యాదవ్ ఆరోపించారు. ఆర్జేడీ అభ్యర్థి వీణాదేవిపై కూడా దాడికి అనంత్ సింగ్ అనుచరులు ప్రయత్నించారని మండిపడ్డారు. దూల్చంద్ మర్డర్ కేసులో అనంత్ సింగ్తో పాటు మరో ముగ్గురిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. దూల్చంద్ యాదవ్ మర్డర్పై నితీష్ సర్కార్ను విపక్షాలు టార్గెట్ చేశాయి. ఆర్జేడీ గెలిస్తే జంగిల్ రాజ్ వస్తుందని ప్రధాని మోదీతో సహా బీజేపీ నేతలు ప్రచారం చేస్తున్నారని, ఈ హత్యపై వాళ్లు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు తేజస్వి యాదవ్.
लेकिन प्रशासन के लोग चुप हैं, कोई कार्रवाई नहीं की गई। यही है ना, गुंडों को, अपराधियों को संरक्षण कौन दे रहा है? और जंगल राज की बात कर रहे हैं ये लोग। जिन लोगों ने अपराधियों को पाला पोसा बड़ा किया, केवल अपनी कुर्सी बचाने के लिए इस्तेमाल कर रहे हैं जो लोग, आज उन लोगों को संरक्षण दिया जा रहा है और वही लोग जंगल राज की बात कर रहे हैं। इलेक्शन कमीशन को तो संज्ञान लेना चाहिए, सुमोटो लेना चाहिए कि ये कैसे हुआ, किस अधिकारी पे कार्रवाई हुई, कोई एक पुलिसकर्मी पे, कोई डीएसपी एसपी के पे कोई कार्रवाई नहीं की गई। तो आप समझ जाइए बिहार में स्थिति क्या है। अब सच्चाई सामने आ गई, बिहार की जनता देख रही है।
దూల్చంద్ హత్యతో మొకాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. పలుచోట్ల ఆందోళన నిర్వహించారు దూల్చంద్ యాదవ్ అనుచరులు. నిందితులను అరెస్టు చేసే వరకు అంత్యక్రియలు చేసే ప్రసక్తే లేదంటున్నారు. ఈ ఘటన తర్వాత బీహార్లో అభ్యర్థులకు భద్రతను మరింత పెంచారు.